Hi friends, మంచి టేస్టీ టేస్టీగా స్పైసీగా రొయ్యల ఫ్రై తినాలనుకుంటే ఇలా చేసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే 1 కేజీ పెద్ద రొయ్యలు తీసుకున్నాను. ఈ సైజు రొయ్యలు అయితే ఫ్రైకి చాలా బాగుంటాయండి. అదే చిన్న సైజు రొయ్యలు అయితే మనకి కర్రీకి బాగుంటాయి. ఈ సైజు రొయ్యలు ఎంతైనా కర్రీకి అంత టేస్ట్ అనిపించదు ఎందుకో నాకు. తర్వాత దీంట్లోకి ఉప్పు, పసుపు, మీకు సరిపడా కారం, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని రొయ్యలకి బాగా పట్టించేసి ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. దీని కాంబినేషన్ అయితే చింతపండు రసం ఉంటే చాలా బాగుంటుంది. చింతపండు రసాన్ని లాస్ట్లో ధనియాలు మిరియాలు వేసి తాలింపు వేయండి, సూపర్ ఉంటుంది. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి డీప్ ఫ్రై లాగా ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, మనం నార్మల్ కర్రీలోకి వేసుకుంటాం కదా అంత ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. దీంట్లోంచి ఒక 2-3 నిమిషాల్లోనే మంచిగా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది రొయ్యల్లోంచి. ఆ వాటర్లోనే దాదాపు మనకి 80% వరకు రొయ్యలు చక్కగా కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అవటం వల్ల మనం తినేటప్పుడు ముక్క అనేది గట్టిగా లేకుండా చక్కగా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటుంది. తర్వాత ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకుని ఒక 2 రెబ్బలు కరివేపాకుని, అలాగే ఒక అర స్పూన్ ధనియాల పొడిని, అలాగే ఒక అర స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసేయండి. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే ఊరికే అడుగు పడుతుంది. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసేయండి. తర్వాత దీంట్లోకి కొత్తిమీరని పుదీనాను కూడా యాడ్ చేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోండి. దీని రసంలోకి కానీ లేకపోతే కర్రీలో కలుపుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. అసలు ఉత్తి నోటే తినేస్తారండి నాకు తెలిసినంత వరకు అయితే. టేస్ట్ అయితే ఆ లెవెల్లో ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా మన రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, నిన్న మన ఛానల్లో అయితే ఎక్కడైతే నా జీవితాన్ని కోల్పోయానో తిరిగి అక్కడే సాధించాలనుకున్నాను అన్న టైటిల్తో ఒక మంచి స్టోరీని అయితే పోస్ట్ చేశాను. ఇది నిజానికి కథ అని చెప్పకూడదండి, ఒక ఆడపిల్ల జీవిత కథ అన్నమాట. స్టోరీ అయితే చాలా బాగుంటుంది. ఒక మగాడి చేతిలో మోసపోయి ఇద్దరు పిల్లలతో నడి రోడ్డు మీద ఉన్న ఆమె తిరిగి ఎలా లేచింది, ఎలా సాధించింది, ఒక 100 మందికి పనిచ్చే పొజిషన్కి ఎలా వెళ్ళింది అన్నదే ఈ స్టోరీ అన్నమాట. మీకు టైం ఉన్నప్పుడు ఒక్కసారి ఆ స్టోరీని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నాలాంటి చిన్న ఛానల్ వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీకు వంటలు కానీ స్టోరీస్ కానీ ఏం నచ్చినా బాగున్నాయని చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you friends.